సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthi కి దర్భాలక్ష్మి అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి నవల, రచన దర్భాలక్ష్మి అన్నపూర్ణ. మరి ఈ నవల మూడో భాగంలో కథ ఏం జరుగుతుందో చూద్దామా? డబ్బు డబ్బు చాలా అద్భుతమైనది. అది ఎవరి చేతుల్లో, ఎలాంటి వాళ్ళ చేతుల్లో ఉందన్నదే ముఖ్యం. తండ్రి ప్రేమకి బదులుగా డబ్బుని విరజిమ్మాలనుకోవడం సబబు కాదు. ఆ ప్రేమ తర్వాత ఆ ప్రేమ తర్వాతనే డబ్బు స్థానం వస్తుంది. ఈ మాట ఈ మనిషికి చెప్పినా ప్రయోజనం ఉండదు. తన మనసు మరింత పాడవడం తప్ప. మధుర మిన్నకుండిపోయింది. ఈరోజు తను ఓ ముఖ్యమైన పని పెట్టుకుంది. అసలు తండ్రి స్థానంలో ఉన్న ఓ మనిషి యొక్క నిర్లజ్జారూపం చూడటానికి కాదు ఇంట్లో ఉన్నది. ఈ ఇంట్లో మిగతా మనుషులు కూడా తను ఎక్కడికి వెళ్తోందో, ఎప్పుడు బయటికి వెళ్తోందో, ఎప్పుడు ఇంటికి వస్తుందో అసలు పట్టించుకోవటం మానేశారు. వాళ్ళకు కావలసిన పనులు తను టైంకి చేసి పెట్టేస్తే చాలు. తను అనుకున్న పని ఇవాళే చేసేయాలి. రేపటి నుంచి మళ్ళీ స్కూలు పనులతో బిజీ అయిపోతుంది తను. అసలు స్కూల్ ప్రిన్సిపాల్ తనని పని చేయవద్దని, పని చేయకపోయినా మానవతావాదంతో ఆరు నెలల జీతం ఇస్తామని అన్నారు. తనకి ఈ శరీరం సహకరించినంత వరకు పని చేయాలనే ఉంది. పిల్లలతో గడపటం మనస్సుకి హాయిగా ఉంటుంది. ఈరోజు వెళ్ళి రాఘవరావు రాఘవరావు గారి దంపతులతో ఒకసారి మాట్లాడి రావాలి. వైష్ణవిని అక్కడ ఉంచటానికే తను ఏర్పాట్లు చేసుకుంటోంది. వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళై వేరే ఊళ్ళల్లో ఉంటున్నారు. అబ్బాయి విదేశాల్లో ఉంటున్నాడు. అమ్మాయిలిద్దరు ఇండియాలోనే వేరే ఊళ్ళల్లో ఉంటున్నారు. వైష్ణవిని దగ్గర ఉంచుకుంటాం అన్నప్పుడు నిజానికి పిల్లలు అభ్యంతరమే చెప్పారట. ఈ వయసులో ఇటువంటి బాధ్యతల్ని నెత్తిని వేసుకోవటం ఎందుకు, అది పరాయి వాళ్ళ పిల్లని అని తన ఎదురుగానే అన్నారు. తనేం నొచ్చుకోలేదు. వాళ్ళ మాటల్లోనూ సత్యం ఉంది. కానీ పెద్దవాళ్ళిద్దరూ వైష్ణవి బాధ్యతను తీసుకోవడానికి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. ఇంట్లో ఊరికే ఏ పని లేకుండా కూర్చుంటున్నాం, మరీ చంటిపిల్లా కాదు, ఎత్తుకుని మోయాలన్న బాధ లేదు. కృష్ణారామ అంటూ కాలక్షేపం చేయటం కన్నా ఇలా ఒకరిని ఆదుకుంటేనే ఆ భగవంతుడు కూడా హర్షిస్తాడు. మా వల్ల ఓ చిన్నారి సుఖంగా జీవించగలుగుతోంది అంటే అంతకన్నా ఆనందించతగ్గ విషయం ఏముంటుంది? మాలో కూడా కొత్త ఉత్సాహం పుడుతుంది. పిల్లలకి నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు ఆ దంపతులు. ఇది ఏదో నాలుగు నాళ్ళు ఉంచుకోవటం కాదు కదమ్మా, శాశ్వతంగా ఉంచుకోవటం అన్నారు. శాశ్వతంగా ఏం ఉంచుకోవటం అవుతుంది? ఇంకో ఐదేళ్లు చూస్తే ఆ పిల్లే మాకు తోడవుతుంది. ఇంకో ఐదేళ్లలో చదువు పూర్తి చేసుకుని తన కాళ్ళ మీద తను నిలబడుతుంది. ఇంత చక్కటి పిల్లని పెళ్లి చేసుకోవటానికి అబ్బాయిలు క్యూ కడతారు. ఇక ఖర్చు విషయానికి వస్తే ఒక మనిషికి తిండి బట్టాయ ఇచ్చినంత మాత్రాన మన సంపదలేం కరిగిపోవు. పెళ్లికయ్యే ఖర్చు చదువుకుని ఉద్యోగం చేసుకుంటూ తనంతట తనే సంపాదించుకుంటుంది. నలుగురులాగే మనము తిన్నాం, సంపాదించుకున్నాం, నలుగురిని బాధపెట్టి ఆనందించాం అనుకుంటూ బ్రతికేయటంలో ఆనందం ఏముంది? ఏదో ఒక ప్రత్యేకమైన పని, భగవంతుడు హర్షించే పని చేయాలి. అందుకోసం మనకి కాస్త కష్టం కలిగినా ఇబ్బంది కలిగినా పర్వాలేదు. సుఖానికి అసలు అర్థం ఏమిటి? అసలైన సుఖం కలిగించే పనులు ఇవే. మరి ఇంకేం అడ్డు చెప్పొద్దు. ఆ అమ్మాయి భవిష్యత్తుని నిలబెట్టడానికి భగవంతుడు మాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మేం చేయలేని రోజున మాలాంటి వాళ్ళు ఇంకొకళ్ళకి పిల్ల బాధ్యతను అప్పగిస్తాం. మాకు మనసారా ఆనందపడే చక్కటి అవకాశం వచ్చింది. ఆ పిల్లని తండ్రి నాయనమ్మల దగ్గర వదిలేస్తే నరకయాతన పెట్టేస్తారని ఆ తల్లి వ్యధ చెందుతోంది. ఆ చిన్నారి కడుపు నిండా తిని కమ్మని చిరునవ్వులు చిందిస్తుంటే మాకు జన్మ ధన్యం అయినట్టు అనిపిస్తుంది. ఒక్క విషయం, ఆ పిల్ల కన్న తల్లి కన్న తండ్రి బాధ్యత తీసుకోనంటేనే మేము మా సంసిద్ధతని తెలియజేశాం. ఆ పెద్దవాళ్ళిద్దరూ తమ పిల్లలకి ఈ విధంగా నచ్చచెప్పారు. పిల్లలు కూడా ఆ విషయాన్ని వైష్ణవికి ఆసరా దొరకటం అనే కోణం నుంచి కాకుండా తమ తల్లిదండ్రులకి తృప్తిని ఇచ్చే ఒక చక్కటి పనిగా చూసి సరేనన్నారు. ఎప్పుడో సమస్యలు వస్తాయని వాళ్ళని ఇప్పుడు ఒక మంచి పని చేయటం నుంచి ఆపేయటం ఎందుకు? నిజంగా సమస్య వచ్చినప్పుడు చూసుకోవచ్చు అనుకున్నారు. పైగా ఈ విధంగా చేయటం వల్ల వాళ్ళకి మహదానందం కలిగేలా కూడా ఉంది. పిల్లలు కూడా ఆ విధంగా సరేననటంతో రాఘవరావు గారు, సత్యవతమ్మ గారు మధురకి మాట ఇచ్చేశారు. నువ్వు ఎప్పుడంటే అప్పుడు వైష్ణవిని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళవచ్చు అని చెప్పారు. అప్పటినుంచి వీలున్నప్పుడల్లా కూతుర్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది మధుర. వైష్ణవి కూడా ఆ ఇంటి పరిసరాలు అవి అలవాటు అవ్వాలని. రాఘవరావు గారి దంపతులు మధుర మనస్సులోని ఆలోచనలన్నింటినీ అడిగి తెలుసుకున్నారు. కూతురి గురించిన ఆమె కోరికలని, కలల్ని అడిగి తెలుసుకున్నారు. ఇష్టం లేకపోయినా మరో విషయం కూడా అడిగారు. ఒకవేళ నీ భర్త వచ్చి నా కూతుర్ని నేను ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను అంటే ఏం చేయమంటావు? తండ్రిగా అతనికి అన్ని హక్కులు ఉంటాయి కదా మరి అన్నారు. అటువంటి పరిస్థితి ఎప్పుడు రాదనే అనుకుంటున్నాను. ఆయనకి కూతురు మీద రవ్వంత కూడా మమకారం లేదు. మీరు చెప్పినట్టు ఆయన తలుచుకుంటే ఎవరూ ఏం చేయలేరు అన్న మధుర మస్తిష్కం వేరే కోణంలో పనిచేయటం మొదలుపెట్టింది. తనకి ఇంత మహోన్నత హృదయుల అండ దొరికిన అండ దొరికిన సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదనిపిస్తోంది. తనకి తెలుసు తన భర్త మనస్సులో ఎప్పుడూ అటువంటి ఆలోచన రాదు. తన భర్తకే రానప్పుడు ఆ వచ్చే ఆడదానికి అంతకన్నా రాదు. ఒకవేళ ఏ చాకరీ చేయించుకోవాలన్న దురుద్దే దురుద్దేశంతోనో తీసుకురావాలన్న ఆలోచన వచ్చినా ఆ తర్వాత లోకం కోసమైనా పెళ్లి చేయవలసి ఉంటుందని అటువంటి ఆలోచన చేయరు. ఇటువంటి నిర్ధారణకు వచ్చిన మనస్సులో ఎక్కడో బాధ అనే ముళ్ళు గుచ్చుకోవటం మొదలుపెట్టింది మధురకి. తను ఎన్నో విషయాలు వైష్ణవికి వివరించి చెప్పాననుకుంటోంది. కానీ ఆ చిన్ని బుర్రలో జీవితం మొత్తానికి సరిపడా సలహాలని ఇవ్వలేదు కదా. తనే వైష్ణవి జీవితంలో తోడుగా ఉండగలిగితే ఎంత బాగుండేది. తను లేని లోటు పూడ్చటం ఏ విధంగానూ సాధ్యం కాదా? మధుర అంతరంగంలో బాధ సుళ్ళు తిరగసాగింది. తను ఎప్పుడూ వైష్ణవి పక్కన ఉన్నట్టుగా ఉండాలి. ఆమె జీవితంలోని ప్రతి ఘట్టంలో అమ్మ పక్కనున్న అనుభూతి వైష్ణవికి కలగాలి. అది ఆనందమైన విషాదమైనా సరే. అమ్మో, తన వైష్ణవి జీవితంలో విషాదం అన్న మాట వినిపించటానికే వీల్లేదు. జీవితంలో చిన్న చిన్న కష్టసుఖాలనేవి అనివార్యం, అది తప్పదు. ముందు ముందు వైష్ణవి జీవితంలో విజయాలు సాధిస్తే ఇప్పుడు అమ్మ ఉంటే ఎంత బాగుండునో, ఎంత ఆనందించేదో అని బాధపడుతూ ఉంటుంది. సమస్య ఏదైనా వచ్చినప్పుడు, కష్టం కలిగినప్పుడు ఇప్పుడు అమ్మ ఉంటే ఎంత బాగుండును, నాకు అండగా నిలబడేది అని బాధపడుతుందేమో అన్న ఆలోచన ఆమెని విపరీతంగా కలవరపెట్టింది. ఆ కలవరంలోంచి ఆమెకు వినూత్నమైన ఆలోచన పుట్టుకొచ్చింది. ఆ ఆలోచన వచ్చి రావటంతోనే ఆమెకి వేయి ఏనుగుల బలం వచ్చినట్టుగా అనిపించింది. ఆ క్షణం నుంచి వైష్ణవి జీవితంలో భవిష్యత్తులో రాబోయే ఘట్టాలనన్నింటినీ ఊహించుకుని ఆ ఊహలో తను జీవించి అనుభూతి చెంది ఆ అనుభూతిని అక్షరాలుగా మార్చి ఓ పుస్తకంలో భద్రపరచ భద్రపరచసాగింది. వైష్ణవి జీవితంలో రాబోయే మధుర ఘట్టాలని ఊహించుకుంటున్న ఆమె హృదయం ఆనంద తరంగాలలో నిండి తరంగాలతో నిండిపోయేది. అందులో వైష్ణవి పదవ తరగతి పరీక్షలు మంచి మార్కులతో ఉత్తీర్ణురాలు కావటం, దాని గురించి వైష్ణవి వచ్చి అమ్మకి చెప్పడం, అప్పుడు తను కూతుర్ని దగ్గరికి తీసుకుని అభినందించటం, ఆ క్షణంలో తన కళ్ళల్లో కురిసే మెరుపుల్ని సైతం అద్భుతంగా వర్ణించి ఉంచింది మధుర ఆ పుస్తకంలో. ఆమె ఆ క్షణాల్ని సజీవంగా అనుభూతి చెందింది కనుక ఆ దృశ్య వర్ణన అద్భుతంగా వచ్చింది. ముందు ముందు జీవితంలో ఆ సందర్భం వచ్చినప్పుడు వైష్ణవి ఆ పుస్తకాన్ని చదువుకుని అమ్మ అభినందనలన్నింటినీ అందుకోవాలి. తను ఈ విధంగా పుస్తకం వ్రాస్తున్నట్టు వైష్ణవికి ఇంకా చెప్పలేదు. రోజు రాత్రి గాఢనిద్ర గాఢనిద్రలో ఉన్న వైష్ణవి పక్కన కూర్చుని మధుర చేసే పని ఇదే. తను ఉండి ఉంటే ఫలానా సందర్భంలో ఏమనుకుని ఉండేదో ఈ పుస్తకం ద్వారా వైష్ణవి అనుభవంలోకి వస్తుంది. తనకు కూడా వైష్ణవి జీవన దృశ్య కావ్యాన్నంతా వీక్షిస్తున్న మధురానుభూతి కలుగుతుంది.
ఆ క్షణంలో మధుర అక్షర దేవతకి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్పి ధన్యవాదాలు చెప్పుకుంది. ఈ అక్షరమే లేకపోతే తన కూతురికి తను ఇటువంటి అండనివ్వగలిగేదా? తన చిన్నారికి అమ్మ లేని లోటు ఈ అమ్మ పుస్తకం ద్వారా కొంతైనా తీరుతుంది. అలాగే వైష్ణవి జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యల్ని వీలైనంత వరకు ఊహించి, ఈ చిన్న సమస్యకే నువ్వు బాధపడిపోకూడదురా అన్న మాట ముందు వ్రాసి తర్వాత పరిష్కారం సూచన ధైర్యవచనాలు రాసేది. ఒక్కోసారి అలా రాస్తున్నప్పుడు మధుర కళ్ళల్లోంచి కన్నీళ్లు ఉబికి వచ్చేవి. ఆమె వర్ణించిన కొన్ని ఘట్టాల్లో వైష్ణవికి మార్కుల విషయంలో ఒక్కోసారి పరీక్షల్లో అనుకున్నంత స్థాయిలో విజయం రాకపోతే మనసుకి ఎలా సర్ది చెప్పుకోవాలో, తను ఎలా సర్ది చెబుతుందో అన్నీ వివరంగా సంభాషణల రూపంలో రాసింది. చదువుకుంటున్న రోజుల్లో ఎవరైనా ప్రేమించానంటూ ముందుకు వస్తే ఏం చెబుతుందో ఏం చెబుతుందో కూడా వర్ణించింది. ప్రేమ అనేది సామాన్యంగా చదివై ఉద్యోగంలో స్థిరపడ్డాక అయితే బాగుంటుంది. అప్పుడైతే ప్రేమ అనే భావాన్ని పరిణితి చెందిన దృష్టితో చూడగల శక్తి వస్తుంది. అప్పుడే ఆ ప్రేమకి ఎన్ని ఒడిదుడుకులైనా తట్టుకునే శక్తి ఉంటుందన్న తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచింది మధుర ఆ పుస్తకంలో. ఒకవేళ నీకు అన్ని విధాలా నచ్చి నీ ప్రేమలో ఆవేశం లేదు అన్న భావం నీకు కలిగితే నువ్వు ముందుకు వెళ్ళిపోవచ్చును అన్నట్టుగా కూడా రాసి ఉంచింది. ఆ తరువాత వైష్ణవి వివాహ ఘట్టం. ఆ ఘట్టాన్ని వ్రాసిన నాలుగు రోజులు మధుర హృదయ మధుర హృదయంలో మంగళవాయిద్యాలు మ్రోగుతూనే ఉన్నాయి. ఆ దృశ్యాల్లో ఘట్టాల్లో ఆమె పూర్తిగా జీవించేయటం అలవాటు చేసేసుకుందేమో. ఆ నాలుగు రోజులు ఆమె వదనం అద్వితీయమైన కాంతితో కళతో వెలిగిపోసాగింది. అప్రయత్నంగానే ఒకసారి పెట్టెలో ఉన్న పట్టుచీర తీసి కూడా కట్టుకుంది. మధుర వదనంలోకి ఈ మెరుపుల్ని గ మధుర వదనంలోని ఈ మెరుపుల్ని గమనించిన ఆ ఇంట్లోని మిగతా సభ్యులందరూ విడ్డూరంగా చూశారు. పోయే ముందు పట్టుచీర మీద మమకారం పుట్టుకొచ్చిందేమిటో ఈవిడగారికి అనుకుని విరగబడి నవ్వుకున్నారు కూడా. ఇలాంటి వాళ్ళని చూస్తే ఒకటే అనుకోవాలి, ఇలాంటి వాళ్ళ వల్ల మంచి వాళ్ళ విలువ పెరుగుతుంది తప్ప వాళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు. తను వ్రాస్తున్న అంశాలన్నింటికీ కలిపి మధుర అపురూపంగా అమ్మ పుస్తకం అని పేరు పెట్టుకుంది. ఇన్నాళ్లుగా ఆమె గుండె గుండెల్లో గూడు కట్టుకుపోయిన దిగులుకి స్వాంతన చిక్కింది. ఇంతకు మించిన మనశ్శాంతిని కోరుకునే యోగ్యత లేదని ఆమె మనస్సుకి సర్ది చెప్పుకుని తృప్తితో నింపుకుంది తన హృదయాన్ని మధుర. ఈ పుస్తకం విషయం రాఘవరావు గారికి, సత్యవతమ్మ గారికి, వేదకి కూడా చెప్పింది. అది విన్న వాళ్ల గుండెలు అట్టడుగు పొరలు కదిలిపోతున్నట్టుగా అనిపించింది.
తన కూతురికి జీవితాంతం తోడు ఉంటూ కంటికి రెప్పలా కాపాడుకోవాలని ఆ తల్లి హృదయం ఎంతగా తప్పించిపోతుందో గ్రహించిన వాళ్ళ హృదయాలు ఆర్ద్రతతో చెమ్మగిల్లిపోయాయి. కళ్ళు అశ్రుపూర్ అశ్రుపూరితాలయ్యాయి. కూతురి కోసం నిస్సహాయంగా తప్పించిపోతూ కూర్చోకుండా ఆమె చేస్తున్న ప్రయత్నానికి జోహార్లు అర్పించారు కూడా. జేజేలు పలికారు. ఆ భగవంతుడు తల్లి అన్న పాత్రలో పిల్లల పట్ల ఎంత మమకారం నిక్షిప్తం చేసి ఉంచుతాడో నిన్ను చూస్తుంటే తెలుస్తోంది తల్లి. నీ బిడ్డని మా ప్రేమాభిమానాలతో పెంచుతాం అన్నారు రాఘవరావు గారి దంపతులు. మధుర కృతజ్ఞ కృతజ్ఞతాభావంతో వాళ్ళ కాళ్ళకి మొక్కింది. డాక్టర్లు చెప్పిన దాన్ని బట్టి వైష్ణవిని వాళ్ళ ఇంట్లో ఎప్పుడు విడిచిపెట్టి రావాలని ఆలోచిస్తోంది మధుర. తన నిష్క్రమణ తర్వాత వైష్ణవి అక్కడికి వెళ్ళటం కన్నా తను ఉండగానే తన చిన్నారి ఆ ఇంట్లో తిరుగాడుతుంటే చూడాలని ఆమెకి కోరికగా ఉంది. వైష్ణవిని తీసుకువచ్చి మా ఇంట్లో ఓ వారం రోజులు ఉంచు అని వాళ్ళు చెప్పనే చెప్పారు ఆమె మనస్సులో కోరిక గ్రహించి. కానీ మధురకి ఒక విషయం భయాందోళనలు కలిగించింది. వాళ్ళ ఇంట్లో ఉండగా ఏ అర్ధరాత్రో తన ఆరోగ్యం హఠాత్తుగా క్షీణిస్తే అమ్మో ఆ పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది అన్న భయంతో పగటిపూట మాత్రం కూతుర్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. వైష్ణవికి చెప్పింది కూడాను, నేను లేనప్పుడు వీళ్ళు నిన్ను చూసుకుంటారు, నాకన్నా ఎక్కువ ప్రేమగా చూసుకుంటారు, ఇక్కడ నిన్ను విసుక్కునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు అని. అస్తమాను నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అంటావు, అలా అనకమ్మా, నాకు దిగులేస్తుంది. నీకు ఒంట్లో బాగుండకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచి మందు తెచ్చుకుందాం వైష్ణవి దిగులుగా అంటుంటే తన హృదయాన్ని ఎవరో ముక్కలు ముక్కలుగా చీల్చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. కానీ కూతురి మాటకి సమాధానం చెప్పదు, విననట్టుగా ఊరుకుంటుంది మధుర. రాఘవరావు గారిని సత్యవతమ్మ గారిని తాతగారు అమ్మమ్మగారు అని పిలవటం అలవాటైపోయింది అప్పుడే వైష్ణవికి. ఆ రోజు వెళ్తూనే తాతగారు అమ్మమ్మగారు అంటూ ఇద్దరినీ చుట్టేసింది వైష్ణవి. చివర్న గారు ఎందుకు తల్లి, తాతయ్య అమ్మమ్మ అను చాలు అన్నారు వాళ్ళు మురిపెంగా. అమ్మ ఏమంటావు సరేనా అన్నట్టుగా తల్లివైపు తిరిగి చేతులు కనులు ఊపుతూ సైగ చేస్తూ అడిగింది. ఆమె అడిగే ఆ తీరుకి పెద్దవాళ్ళిద్దరికీ నవ్వాగలేదు. ఓసి బడవా ముద్దుగా అన్నారు. మధుర సరే అమ్మమ్మ తాతయ్య ఏం చెబితే అదే అంది. సరే అమ్మమ్మ తాతయ్య, నాకు కూడా చాలా బాగుంది ఇలా పిలిస్తే. ఎదుటివాళ్ల మనస్సుని రంజింపు చేయటం వైష్ణవికి బాగా తెలుసు. హఠాత్తుగా కూర్చున్న చోట నుంచి లేచి, తాతయ్య ఇవాళ వేసుకోవాల్సిన మందులన్నీ వేసుకున్నారా లేదా వేసుకున్నాను తల్లి రాఘవరావు గారు అన్నారు. అమ్మమ్మ నువ్వు? నేను వేసుకున్నానురా. ఆ పెద్దవాళ్ళిద్దరికీ తమని జాగ్రత్తగా చూసుకునే పెద్ద ఆరిందా వచ్చిందని తమాషాగా అనిపించింది. ఇంకా అంటూ ఓ క్షణం బుగ్గ మీద వేలు వేసుకుని సీరియస్గా ఆలోచిస్తున్నట్టుగా పోజు పెట్టి, ఇవాళ మీరిద్దరూ మార్నింగ్ మార్నింగ్ వాక్ చేశారా లేదా? ఎక్సర్సైజు చాలా ఆరోగ్యం, పెద్దవాళ్ళకి చాలా అవసరం కూడాను అంది. చేశాం కానీ చాలా చాలా చిన్నపిల్లవైన నీకు ఈ విషయం ఎలా తెలిసింది? సత్యవతమ్మ గారు ఆరా తీస్తున్నట్టుగా సరదాగా అడిగారు. మా ఇంట్లో పొద్దున్నే లేవగానే కాసేపు కిటికీ దగ్గర కూర్చుంటాను. చాలామంది రోడ్డు మీద పరిగెట్టడం, నడవడం చూసి అమ్మని అడిగాను. చెప్పింది. ఎక్సర్సైజ్ చేయటం నేను కూడా నేర్చుకున్నాను తెలుసా అంది. అవునా, ఏం ఎక్సర్సైజ్ నేర్చుకున్నావేం? రాఘవరావు గారు అన్నారు. ఏదో చిన్నపాటి గంతులు వేసి చూపిస్తుందనుకున్నారు ఆయన. కానీ వైష్ణవి గబగబా సూర్య నమస్కారాలు చేసి చూపించింది. ఎక్కడ నేర్చుకుంది ఇవన్నీ ఈ చిచ్చర పిడుగు? సత్యవతమ్మ గారు మురిపెంగా అన్నారు. స్కూల్లో నేర్పించారమ్మమ్మ అంది. నేర్పిస్తే మాత్రం ఇంత బాగా ఎలా నేర్చేసుకున్నావమ్మా? ఏదైనా సరే మనసు పెట్టి నేర్చుకోవాలని అమ్మ చెప్పింది. మనసు పెట్టడం అంటే నీకు తెలుసునేమిటి అన్నారు సత్యవతమ్మ గారు. ఆహా, కళ్ళు ఇలా పెట్టి చూడాలి, ఇక్కడి నుంచి కూడా ఏదో పెడతాను అంటూ తల మీద చేయి పెట్టి చూపించగానే అక్కడున్న వాళ్ళందరికీ నవ్వు ఆగలేదు. అప్పటికే ఆ ఇంట్లో పనివాళ్ళు వైష్ణవి ముద్దు మాటలు వినటానికన్నట్టు అక్కడ చేరారు. అమ్మమ్మ, నాకు ఆకలేస్తుంది, ఏదైనా ఉంటే తినడానికి పెట్టవు. వైష్ణవికి ఎదుటివారి అవసరాన్ని మెరుపు వేగంతో గుర్తించటం, సహాయపడటమే కాకుండా తన అవసరాలని బె బెరుకు లేకుండా, మొహమాటం లేకుండా నెరవేర్చుకునే అలవాటు చేసింది మధుర. ఆమె జీవితానికి అది చాలా అత్యవసరం అనిపించింది మధురకి. వైష్ణవి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయో తెలియదు. నీ ఆటపాటల్లో పడి ఆ విషయమే మర్చిపోయాం. అక్కడ టేబుల్ మీద కప్పులో కేకు పెట్టాను, తెచ్చుకో అన్నారు సత్యవతమ్మగారు. మధుర లోపలికి వెళ్ళి మంచినీళ్లు తాగి వచ్చింది. కేకులోంచి చిన్న ముక్క తీసి అందరికీ పెడుతుంటే నువ్వు తినమ్మా చాలు అన్నారు అందరూ. వైష్ణవి కేకు తినడం అయ్యాక వాళ్ళు తామిద్దరూ పడుకునే రూములో వైష్ణవి కోసం కూడా వేసి ఉంచిన మంచం చూపించారు మధురకి సత్యవతమ్మగారు. ఒక్క క్షణం రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయింది ఆ మంచం వైపు మధుర. ఇకపై తన చిన్నారి నిద్రించబోయే ఆ మంచాన్ని, పరుపుని తనివితీరా చూసుకుంది మధుర. దగ్గరగా వెళ్ళి పక్క మీద కూర్చుని చేత్తో రాస్తూ ఉండిపోయింది ఒక్క క్షణం సేపు.
వైష్ణవికి ఇక్కడే పక్క వేస్తే మీకు ఇబ్బంది అవ్వదు అంది. మాకేం ఇబ్బంది లేదు, చిన్నపిల్ల ఒక్కర్తి పడుకుంటే భయపడుతుంది. నిజానికి వేరే మంచం అంటూ ఊరికే వేశాం కానీ నా పక్కన పడుకోబెట్టుకుని ఇద్దరం కథలు కథలు చెప్పుకుంటూ పడుకుందాం అనుకుంటున్నాను అన్నారు సత్యవతమ్మ గారు. వైష్ణవికి నేను చెప్పను, వైష్ణవే నాకు చెబుతుంది కథలు అన్నారు ఆవిడ. అలాగే అమ్మమ్మ, నేను చదివిన చందమామ కథలన్నీ నీకు చెబుతాను. చందమామల కథలు ఎంత బాగుంటాయనుకున్నావు? కళ్ళు గమ్మత్తుగా తిప్పుతూ అంటుంటే ఆ పెద్దావిడికి బహుముచ్చటగా అనిపించింది. అయితే ఈ చందమామ నాకు చందమామలో కథలు చెబుతుందన్నమాట. సత్యవతమ్మ గారు అలా అనటంతోనే గబగబా ఆవిడ దగ్గరగా వచ్చి అంది వైష్ణవి, నా ముఖంలో మచ్చలేం లేవుగా, చందమామలో మచ్చలుంటాయిగా మరి, అవి పెద్ద పెద్ద కొండలు లోయలు అని అమ్మ చెప్పింది. సత్యవతమ్మ గారి ఆశ్చర్యానికి అంతులేదు. ఆర్పిడిగా అమ్మ చెబితే మాత్రం చందమామలా ఉన్నావన్నందుకు ఇంత కథ చెబుతావా? ఇంతకీ ఏమనాలి నీ వదనాన్ని అంటూ ముద్దుగా వైష్ణవి మోముని తన చేతుల్లోకి తీసుకున్నారు సత్యవతమ్మ గారు. అమ్మ అయితే అంటుంది యాపిల్ పండు మీగడ తరక అని. యాపిల్ పండు అయితే ఎర్రగా ఉంటుంది, మీగడ తరకైతే తెల్లగా ఉంటుంది. అమ్మ అలా ఎందుకంటుందో అర్థం కాదు. అవునమ్మా, ఎందుకు అలా అంటావు? నేను యాపిల్ పండు అంత ఎర్రగా లేనుగా అంది. యాపిల్ పండులా నున్నగా మెరుస్తూ ఉంటావనమ్మా, అక్కడే నిలబడి ఉన్న యాదమ్మ అంది. యాదమ్మ ఆ ఇంట్లో పనిచేస్తుంది. వైష్ణవి తొందరలో ఈ ఇంటికి రాబోతుందని ఆమెకు అమ్మగారు చెప్పారు. వైష్ణవి గురించి విని ఆమె జాలితో కరిగిపోయింది. మీది చాలా దొడ్డ మనసమ్మా, మీలా ఆలోచించేవాళ్ళు ఎక్కడో గాని ఉండరమ్మా అంది ఆరాధనగా పెద్దమ్మగారి వైపు చూస్తూ. అప్పుడు అప్పటినుంచి అమ్మగారన్నా అయ్యగారన్నా ఆమెకి గౌరవం రెట్టింపైంది. మంచితనం ప్రభావం అలాంటిది మరి. అవును, నిన్ను ఏమని పిలవాలి నేను? యాదమ్మని చూస్తూ అడిగింది వైష్ణవి. యాదమ్మ అని పిలువు తల్లి, నువ్వు అలా ముద్దు ముద్దుగా పిలుస్తుంటే నాకు బోలెడంత ముచ్చటగా ఉంటుంది అంది. అలాగేనా అమ్మ, పెద్దవాళ్ళని పేరు పెట్టి పిలవటం ఏమిటా అని సందేహం వచ్చి తల్లిని అడిగింది. వైష్ణవి మనసులో మిదిలిన సం మనసులో మెదిలిన సందేహం యాదమ్మకి అర్థమైంది. అలాగే పిలవాలి తల్లి, నువ్వు అలా పిలిస్తేనే నాకు ఇష్టం అంది. సరే యాదమ్మ అంది. అమ్మగారు, నేను మొక్కలకి నీళ్లు పోసి వెళ్ళిపోతానండి అంటున్న యాదమ్మతో నేను వస్తాను నీతో తోటలోకి అంటూ వెళ్ళింది వైష్ణవి. యాదమ్మ చేతిలో నీళ్లు చిమ్ముతున్న ట్యూబును అందుకుని మొక్కల కుదుళ్లలో ఒద్దికగా పెట్టసాగింది. ఆ పెడుతున్న తీరుకి అనుకుంది యాదమ్మ, మహా చురుకైన తల్లి ఈ పిల్ల అని.
సత్యవతమ్మ గారు కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపే ప్రయత్నం చేస్తుంటే, ఉండండి పిన్నిగారు, కాఫీ నేను కలుపుతాను, మీరు కూర్చోండి అంటూ ఆవిడ దగ్గర ఆవిడ దగ్గరికి స్టూలుని జరిపి ఆవిడ చేతిలో పాలగిన్నె అందుకుంది మధుర. కాఫీ కలుపుతున్న మధురని గమనిస్తున్న సత్యవతమ్మ గారు అనుకున్నారు మనస్సులో, మునుపటి కన్నా చాలా చిక్కిపోయింది మధుర, కళ్ళలో కళ్ళల్లో ప్రాణాలు ఉన్నట్టుగా ఉన్నాయి. ఈ మాత్రం ఓపిగ్గా తిరుగుతోంది అంటే అది కేవలం కూతురి కోసం తెచ్చిపెట్టుకున్నదే అయి ఉంటుంది. కాఫీ కలపటం పూర్తి చేసి ఒకటి సత్యవతమ్మ గారికి ఇచ్చి మరో కప్పు హాల్లో ఉన్న రాఘవరావు రాఘవరావు గారికి ఇచ్చి వచ్చింది మధుర. తనకి యాదమ్మకి కూడా కప్పుల్లో పోస్తుండగా, వైష్ణవికి బోర్నవిటా కలిపావా అన్నారు సత్యవతమ్మ గారు. మధుర కన్నుల్లోకి ఆనంద బాష్పాలు అర్ధించాయి. గబగబా కూతురి కోసం గ్లాసులో పాలు పోసి బోర్నవిటా వేసి కలిపింది. కొద్దిగా చల్లారని, అంత వేడిగా తాగలేదు సత్యవతమ్మ గారు. మధుర కళ్ళతడి కళ్ళు తడి అవటం గమనించి దగ్గరగా వచ్చి, ఏమిటిది మధుర, నువ్వు నువ్వుంటే ఈ నాలుగు నాళ్ళు ఆనందంగా ఉండాలి. నువ్వు ఉండే ఈ నాలుగు నాళ్ళు ఆనందంగా ఉండాలి. ఇది ఆనందమే పిన్నిగారు, నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీ దంపతుల రూపంలో నా ముందు నిలిచింది. ఇవి కన్నీళ్లు కావు, నా హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతోంది సత్యవతమ్మ గారి భుజం మీద తలవాలుస్తూ అంది మధుర. సత్యవతమ్మ గారి నయనాలు కూడా అశ్రుపూరితాలయ్యాయి. నిజమే, ఏనాటి రుణానుబంధమో ఇది అని. యాదమ్మకి కాఫీ ఇచ్చి తను త్రాగటం పూర్తి చేశాక హాల్లోకి వచ్చింది మధుర. రాఘవరావు గారు సత్యవతమ్మ గారులను ఉద్దేశించి చెప్పింది, ఈరోజు భర్త తనతో అన్న మాట. నా భర్త కూతురి పేర కొంత డబ్బు డిపాజిట్ చేస్తానని చెప్పారు. నేను అవునని కాదని ఏం చెప్పలేదు అంది. అప్పుడు పెద్ద ఆయన అన్నారు, కాదని చెప్పకమ్మా, అది అతని బాధ్యత. ఆయాచితంగా దానంగా ఇస్తున్నదేం కాదు. ఆ డబ్బు మధుర జీవితానికి ఆసరానే ఇస్తుంది. ఆ డబ్బు వైష్ణవి జీవితానికి ఆసరానే ఇస్తుంది. డబ్బు యొక్క ప్రాధాన్యత అవసరం జీవితంలో కాదనలేనిది. ఆయన ఇచ్చే మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్గా వేస్తే వైష్ణవి పెరిగి పెద్ద అయ్యేసరికి ఆ డబ్బు కూడా పెరుగుతుంది. అలాగే అన్నట్టుగా తల పంకించింది మధుర. పద, అలా గార్డెన్లోకి వెళ్ళి మన చిన్నారి కథానాయిక ఏం చేస్తుందో చూద్దాం అన్నారు సత్యవతమ్మ గారు మధురతో. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి వైష్ణవి ఒక చెట్టు మొదలు దగ్గర కూర్చుని అక్కడ పడ్డ పండిన ఆకులన్నీ తీస్తోంది. ఆ దృశ్యం చూడగానే పెద్దావిడ పెదవుల మీద చిరునవ్వు కదిలింది. ఇన్ని మంచి విషయాలు నేర్చుకోవటానికి నీ చిన్నారికి టైం ఎక్కడ దొరుకుతోంది మధుర అని. మనం ఎవరైనా ఇంటికి ఊరికే వెళ్ళినప్పుడు కానీ, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా పని కనిపిస్తున్నప్పుడు వెంటనే నువ్వు వెళ్ళి అందుకోవాలి, ఆ పనిలో వాళ్ళకి సహాయం చేయాలి అని పదే పదే తన మనస్సుకి హత్తుకునేలా చెప్పాను పిన్నిగారు. చాలాసార్లు దగ్గర ఉండి అలా చేసేలా చేశాను.
నా కూతురికి భవిష్యత్తులో ఆ నైజం చాలా అవసరం అనిపించింది అంది మధుర. నీ కూతురికనే ఏమిటి, ఎవరికైనా ఆ అలవాటు మంచిదే. ప్రతి వాళ్ళు అలా ఒకరి కోసం ఒకరు అనుకుంటే ఎప్పుడూ హృదయాల్లో పన్నీటి జల్లు కురుస్తున్నట్టుగా ఉంటుంది. నీకు విషయం చెప్పాలి మధుర. మా చిన్నల్లుడు గారికి ఈ ఊరికి ట్రాన్స్ఫర్ అవుతుందేమో అనుకుంటున్నాం. వాళ్లే ఈ ఊరు వస్తే వైష్ణవి పిల్లలతో చక్కగా ఆడుకుంటుంది. ఊళ్ళో ఉంటే వారానికి ఒకసారైనా వస్తూ ఉంటారు అన్నారు ఆవిడ. మధురకు కూడా చాలా ఆనందంగా అనిపించింది. అంతలోనే మళ్ళీ చిన్న చింత కూడా కలిగింది. సత్యవతమ్మ గారి వైపు తిరిగి ఆవిడ రెండు చేతులు పట్టుకుంటూ, మా వైష్ణవి తెలియక ఏదైనా తప్పు చేస్తే నన్ను మన్నిస్తారు కదూ అంటూ. నువ్వు ఇలా అంటే నేను అలక వహిస్తాను మధుర, సత్యవతమ్మ గారు కావాలని బుంగమూతి పెడుతూ అన్నారు. మీరు వైష్ణవిని గుండెల్లో దాచుకుంటారని తెలుసు, నన్ను కూడా మన్నించాలని నా కోరిక విన్నపం అంది. అరే, ఈ అమ్మాయి తల్లి ఎవరు ఇంత చక్కటి అలవాట్లు అన్న భావమే ప్రతి వాళ్ళకి కనిపిస్తుంది. నీ కూతురు వైష్ణవిని చూసి మిగతా వాళ్ళు నేర్చుకోవాలి. అయినా మనిషి అన్నాక తప్పు ఎప్పుడైనా చేయటం సహజం అన్నారు ఆవిడ. మీకు మన్నించే మనసుందని వేరే చెప్పనక్కర్లేదు. నా కూతురి బాధ్యతని మీరు వహిస్తామని అన్నప్పుడే మీరు అమృత హృదయులుగా భావించాను అంది మధుర ఆర్ద్రంగా. ఇందులో మాకు లభించే ఆనందం, తృప్తి కూడా ఉన్నాయి మధుర. నువ్వు ఎప్పుడు వైష్ణవిని తీసుకువచ్చి దిగబెట్టినా పర్వాలేదు. డాక్టర్ గారి దగ్గరికి రెగ్యులర్గా వెళ్తున్నావా? వైద్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకు. వేద దగ్గరుండి నిన్ను చూసుకు చూసుకుంటున్నానని చెప్పింది. మొన్న కూడా ఫోన్ చేశాను. మీ అన్నయ్య రజనిని మధ్యన కలిసావా? వదినని కలిసావా? నువ్వు ఎవరి మీద కోపం పెట్టుకోవద్దు. అందరినీ చిరునవ్వుతో పలకరించు. అది నీ మనస్సుకి ప్రశాంతతనిస్తుంది. వాళ్ళ వాళ్ళ మనస్సుల్లో సంకుచిత భావాలు వాళ్ళనే దహించి వేస్తాయి. మధుర భుజాల చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా నిమురుతూ అన్నారు సత్యవతమ్మగారు. పిన్నిగారు చెప్పింది సత్యం. అలా అనుకోవటంలోనే మనశ్శాంతి ఉంది. తను కూడా ఇప్పుడు ఎవరి గురించి ఆలోచించటం లేదు. ప్రతిక్షణం తన కూతురి మీదనే ధ్యాస. సశేషం. ఇదండి ఇవాల్టి కథలో భాగం. మరి మీకేమనిపించిందో మీ కమెంట్స్ ద్వారా నాకు చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి నా ఛానల్ని. Thank you.